పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా శెట్టిబలిజ జాతీయ అయినటువంటి అందరికీ కూడా ఈ రోజున ఒక విజ్ఞప్తి. అలాగే ముఖ్యంగా మీ అందరికీ ఇప్పటికే మరి పరిచయం అయింది, డిసెంబర్ 18న జరిగేటువంటి ఆత్మగౌరవ సభ. ఈ ఆత్మగౌరవ సభ ఇవాళ RAJAHMUNDRY నియోజకవర్గం నుంచి అనుకున్నాం, కానీ ఇవాళ చుట్టుపక్కల అంటే పాత తూర్పు గోదావరి జిల్లా 3 జిల్లాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కలిసి ఇవాళ, అలాగే వెస్ట్ గోదావరి కూడా కలిసి ఇవాళ ఇది అతిపెద్ద ఆత్మగౌరవ సభగా ఆవిర్భవిస్తుంది. ఇవాళ వాసంశెట్టి సుభాష్ యువకిశోరం ఒక్క చేత్తో మొన్న కార్తీక సమారాధన నడిపి ఇవాళ ఎక్కడెక్కడికో ఎవరి కాళ్ళు చెదిరిపోయినటువంటి నేపథ్యంలో అమలాపురం అల్లర్లు జరిగిన తర్వాత ఎక్కడెక్కడికో ఎవరికో ఎవరి కాళ్ళు చెట్టుకొకలు పుట్టుకొకలుగా మారిపోయినటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ ఒక భరోసా కల్పించి, వాళ్ళకు ఒక ఆత్మస్థైర్యాన్ని కలిగించి, నేనున్నాను అనేటువంటి ఒక ధైర్యాన్ని కలిగించి ఇవాళ అక్కడ నిలబడి దరిదాపు ఒక 40 నుంచి 50 వేల మందిని కార్తీక సమారాధనకి ఒక్క పిలుపుతో ఇవాళ వాళ్ళందరినీ ఏకం చేసి నేనున్నాను అనేటువంటి ధైర్యాన్ని కలిగజేసినటువంటి వాసంశెట్టి సుభాష్ ఇవాళ మాకు సంఘీభావం తెలియజేయడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన కాకినాడ నుంచి జడ్పీటీసీ మన గుబ్బల తులసికుమార్ గారు RAJAHMUNDRY కి పరిచితులే, ఆయన కూడా ఇక్కడికి వచ్చున్నారు. అలాగే మరి RAJAHMUNDRY కి సంబంధించి ముఖ్యంగా మన కోడి ప్రవీణ్ గారు ఈ ఆత్మగౌరవ సభకి కన్వీనర్గా ఇవాళ మొత్తం ఈ నియోజకవర్గాలన్నీ తిరుగుతుంటున్నటువంటి నేపథ్యంలో నిన్ననే ఆయన నాకు ఈ హడావిడి తగ్గింది, నేను మీకు వస్తున్నాను అని చెప్పేసి అని చెప్పిన తర్వాత మరింత ధైర్యం కలిగింది. అందువల్ల వారికి, వారి మిత్ర బృందానికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ఆత్మగౌరవ సభని మంచిగా ఇంకా గట్టిగా చేయాలనేటువంటి సంకల్పం తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.